విశాఖ స్టీల్ ప్లాంట్ వ్యవహారంలో ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో పెద్ద రచ్చ జరిగింది. ఏకంగా అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్న గంటా శ్రీనివాసరావు గారు ఏకంగా తన పదవికి రాజీనామా చేసేశారు. అనుకోకుండా ఆ రాజీనామాను ఆమోదించేశారు అప్పట్లో. ఒక రకంగా అప్పుడు వైసీపీ కూడా స్టాండ్ తీసుకుంది కేంద్ర ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా. అయిపోయింది. తర్వాత ఏదో ప్యాకేజ్ అన్నారు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవదన్నారు, ఏదో అయిపోయింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ హయాం, కూటమి హయాం, ఇప్పుడు మళ్ళీ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం తెర మీద తీసుకొచ్చారు. విశాఖ ఉక్కును కాపాడాల్సిన బాధ్యత ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు మీదే ఉంది అంటూ వైసీపీ రేజ్ చేస్తుంది. రేపు త్వరలో ఒక ఉద్యమం కూడా చేయబోతోంది. ఎవరైనా పార్టీలు కలిసి వస్తే వాళ్ళతో నడిచి ముందుకు వెళ్ళాలని కూడా అనుకుంటున్నారు. అప్పట్లో Pawan కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళందరూ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హామీ ఇచ్చారు, మేము వస్తే ప్రైవేటీకరణ కాకుండా చూస్తాం, కేంద్రంతో పోరాడతామని. ఇప్పుడు అదే కేంద్రంతో కలిసి అధికారంలో ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు గారు తలుచుకుంటే ఆపుతారా? ప్రైవేటీకరణ జరగకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ని ఆపగలుగుతారా? ఒక పక్క మెడికల్ కాలేజీలనే ప్రైవేట్ పరం చేసే ఆలోచనలో ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం నుంచి ఇంకా మెడికల్ కాలేజీలు తీసుకురావాల్సింది పోయి ఉన్న కాలేజీల్ని, రాబోయే కాలేజీల్ని, ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉన్న కొన్ని బా కాలేజీల్ని, ఇవన్నీ కూడా ఇప్పుడు దాదాపు పది కాలేజీలని పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. ఇక స్టీల్ ప్లాంట్ వ్యవహారంలో ఏ డెసిషన్ తీసుకుంటారు? కానీ ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ యాజిటేషన్ ఎంతో కొంత వ్యతిరేకత అయితే తీసుకొస్తుంది. ఇది విశాఖ వరకే పరిమితం అవుతుందా అంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం అందరూ ఎప్పుడు తీసుకొచ్చినా ఆ ఆంధ్రుల హక్కును కాపాడాల్సిన బాధ్యత ఎవరిది అనేది. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు, Pawan కళ్యాణ్ గారు తలుచుకుంటే ఖచ్చితంగా అవుతుంది. మరి ఆయన వాళ్ళిద్దరూ తలుచుకుంటారా, చేస్తారా లేదనేది ఇక్కడ ప్రధానంగా చర్చ.